Ulcerative colitis అంటే ఏంటి, ఏ కారణాల వల్ల వస్తుంది, అండ్ అల్సరేటివ్ కొలైటిస్తో బాధపడుతున్న వాళ్ళకి ఎలాంటి సిమ్టమ్స్ ఉంటాయి మొదలైన వాటి గురించి తెలుసుకోవాలంటే కింద డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి ఆ వీడియోని మీరు చూడొచ్చు. సో ఈరోజు నేను అల్సరేటివ్ కొలైటిస్తో బాధపడుతున్న వాళ్ళకి ఎలాంటి డయాగ్నోసిస్ చేస్తాము అంటే ఎలాంటి ట్రీట్మెంట్స్, అధునాతనమైన ట్రీట్మెంట్స్ ఉన్నాయి మొదలైన వాటి గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. హాయ్, నేను మీ doctor Sarathchandra Gorantla, consultant medical gastroenterologist, hepatologist and advance therapeutic endoscopist. So ulcerative colitis అనే వ్యాధితో బాధపడుతున్న వాళ్ళకి పై చెప్పుకున్న సిమ్టమ్స్ ఏదైతే అర్జెన్సీ అంటే మోషన్ ఆపుకోలేకపోవడము, మోషన్లో రక్తం పడ్డము, మోషన్లో మ్యూకస్ రావడము, అంతేకాకుండా మనకి లూజ్ మోషన్స్, కాన్స్టిపేషను, ఒక్కొక్కసారి వాళ్ళకి ఎక్కువసార్లు మోషన్ వెళ్ళిపోతారు, లేకపోతే మలబద్ధకము, ఇలాగా ఆల్టర్నేటివ్ బౌల్ హ్యాబిట్స్ ఇలాంటివి ఏమన్నా ఉండి బరువు తగ్గిపోవడము, ఇలాంటి ఏమన్నా సిమ్టమ్స్ కానీ కనపడితే వాళ్ళు డాక్టర్ని తప్పకుండా కన్సల్ట్ చేయాల్సి ఉంటుంది. సో ఇలాంటి సిమ్టమ్స్తో మా దగ్గరకు వచ్చినప్పుడు మేము ఫస్ట్ వాళ్ళకి అడ్వైజ్ చేసేది బ్లడ్ టెస్ట్లు అనేది అడ్వైస్ చేస్తామండి. సో దాంట్లో మనకి రక్తం పోవడం వల్ల వాళ్ళు రక్తహీనత అంటే ఎనీమియా అంటారు, అంటే హిమోగ్లోబిన్ డ్రాప్ అవడం అనేది చూస్తూ ఉంటాము. అంతేకాకుండా వాళ్ళకి రక్తంలో ఇన్ఫ్లమేషన్, ఆ పేగులో ఎంత ఇన్ఫ్లమేషన్ ఉందని తెలుసుకోవడానికి కొన్ని రకాలైన ESR, CRP అనే బ్లడ్ టెస్ట్లు, అలాగే కొన్ని వైరల్ టెస్ట్లు, ఇలాంటి మోషన్లో ఏమైనా ఇన్ఫెక్షన్ ఉందని మోషన్కి సంబంధించిన స్టూల్ టెస్ట్లు, ఇలాంటివన్నీ కూడా చేస్తాము. సో తర్వాత మనకి అల్సరేటివ్ కొలైటిస్ని డయాగ్నోస్ చేయడానికి కొలనోస్కోపీ అనేది చాలా కీలకమైన పరీక్షగా చెప్పుకుంటాం. ఈ కొలనోస్కోపీ అంటే మనకి ఒక థిక్ ఫ్లెక్సిబుల్ స్కోప్ లాగా ఒక పెద్ద ఇన్స్ట్రుమెంట్ ఉంటుందండి. దానికి టిప్లో మనకి ఒక చిన్న కెమెరా అనేది అమర్చబడి ఉంటుంది. దీన్ని మలద్వారం అంటే యానల్ ఓపెనింగ్ నుంచి పేగులోకి పంపించి ఆ ఏరియా అంతా కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తాం. సో ఎక్కడ ఎక్కడ ulcers ఉన్నాయి, లేకపోతే ఎంత భాగం ulcers తో ఎఫెక్ట్ అయి ఉంది మొదలైన వాటితో పాటు మనకి వేరే ఏమైనా కారణాలు కూడా ఏమైనా ఉన్నాయా ఈ ప్రాబ్లంకి అనేది కూడా ఈ కొలనోస్కోపీ అనే టెస్ట్ ద్వారా తెలుసుకుంటాము. And at the same time మనం అదే పరీక్షలో మన చిన్న బయాప్సీలు కూడా తీసుకుంటాం. సో ఈ బయాప్సీ కనుక మనం ulcerative colitis అనేది నిర్ధారణ జరిగితే మనం అల్సరేటివ్ కొలైటిస్గా గుర్తించి ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేస్తాం. వీటితో పాటు కొన్ని రకాలైన స్టూల్ టెస్టులు కూడా ఉన్నాయండి. దాంట్లో ఫీకల్ కాల్ప్రొటెక్టిన్ అనే ఒక టెస్ట్, ఇది మనకి శరీరంలో అసలు అల్సరేటివ్ కొలైటిసా వేరే ఏమైనా జబ్బు ఉందా అనేది కూడా డయాగ్నోసిస్లో తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది. అలాగే ట్రీట్మెంట్కి రెస్పాన్స్ అంటే మన మందులకి ఈ లెవెల్ అనేది తగ్గిందా, అలాగే ఉందా, పెరిగిందా, డిసీజ్ కంట్రోల్లో ఉందా లేదా అనేది కూడా ఈ టెస్ట్లో తెలుస్తుంది. సో ఇలాగా మనకి ulcerative colitis అనేది డయాగ్నోసిస్ అనేది ఒక ఆర్ట్ ఆఫ్ డయాగ్నోసిస్ అండి. ఒక సింగిల్ టెస్ట్ కాకుండా మనం మల్టిపుల్ టెస్ట్లు అనేది చేసి నిర్ధారణ చేసి, అలాగే ట్రీట్మెంట్కి ముందులా కొన్ని రకాలైన రక్త పరీక్షలు, ట్రీట్మెంట్ తర్వాత ఎలాగ రెస్పాన్స్ ఉన్నది మొదలైన అన్నీ కూడా చూసుకుంటూ ఉంటాం. సో ట్రీట్మెంట్ స్టార్ట్ చేసిన తర్వాత కూడా మనం కొలనోస్కోపీ అనేది ఫ్రీక్వెంట్గానే చేస్తూ ఉండాలండి. సో మన ట్రీట్మెంట్కి ఎంతవరకు ఈ పుండ్లు కానీ ulcers కానీ తగ్గినాయి, లేకపోతే ఎంతవరకు ulcers అనేది ఎఫెక్ట్ అయ్యి ఉంది మొదలైన అన్నీ కూడా మనం ఫాలో అప్ కొలనోస్కోపీలో తెలుసుకుంటూ ఉండాలి. సో ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ ఈ ulcerative కొలైటిస్ గురించి తెలుసుకోవడానికి please don't forget to like, share and subscribe my channel Gastrologix.